హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు చూడండి మీరే, నేను చెప్పే కన్నా ఛానల్ అయిపోయింది. మన ఛానల్లో పీతలు అండి. ఈరోజు పీతల కర్రీ చేస్తున్నా, పీతల ఇగురు చూసారు కదా. ఛానల్లో బాగా వెళ్ళింది, పదివేలకి వెళ్ళిందండి వీడియో. పీతల ఇగురు పెట్టాను, మళ్ళీ అప్పటి నుంచి వీడియో చేయలేదు. చూసారు కదా, బతికే ఉన్నాయండి, కాళ్ళే కట్టేసి ఉన్నాయి. ఈ పీతలు పెద్దవి అండి, కేజీకి మూడే వచ్చినాయి. చాలా పెద్ద పీతలు, డెక్కలు కూడా పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి పీతలు కూడా. ఆడపీతలు అన్నారు, మరి చూడాలి. ఇవన్నీ డెక్కలు అయి తీసేసి ఇగురు పెడదాం. పీతల ఇగురు చాలా బాగుంటుంది. ఇది జాగ్రత్తగా తీయాలి, ఈ గంటలు నొక్కితే అన్నమాట కట్ అయిపోద్ది అనమాట. ఏలు చాలా గట్టిగా ఉంటాయి. తీద్దాం, ఇంకా క్లీన్ చేసుకుందాం మొత్తం పీతల్ని. చూసారు కదా, ఇది చాలా డేంజర్. మనం డెక్కలు ఇరిసేటప్పుడే గడ్డిని పట్టేసుకుంటున్నాయి అవి. పీతలు పెద్దవి కదా, జాగ్రత్తగా తీయాలి. ఇలా ఇట్లా తాళి కట్టున్నప్పుడు ఇటు అటు పట్టుకుని గట్టిగా ఇక్కడ చేయేసి మనం ఇలా ఇరుసుకుంటే సరిపోద్ది. గట్టిగా పట్టుకోవాలి. అది ఒకటి ఇరిసాం కాబట్టి ఇంకొకటి. చూసారు కదా, ఈ పెద్ద డెక్కలు కదా, అవి ఇరిసేసాము, చిన్నవి అంతే. ఇవి తర్వాత తీసుకుందాం. ఇలా ఇప్పుడు ఎలా తీసామో మిగతాయి కూడా. ఎక్కడికో వెళ్ళిపోతుంది ఇది. ఆగు ఆగు, తర్వాత వెళ్ళి కానీ లాగు. దీనికి కానీ మన చేతులు దొరికినాయా మనం తింటాం కదా, మనల్ని తింటది అంతే.
తాడుతో కట్టి ఉన్న వాటిని మామూలుగా నేను డెక్కులు తీసేసాను. ఇప్పుడు కూర మనం ఉల్లిపాయన్ని వేపుకున్న తర్వాత ఒలుద్దాం, అప్పటి వరకు ఎలాగ ఉంచాలి, ఎందుకంటే పీతలో కండ వాటర్ లాగా ఉంటుంది అనమాట. ముందే తీసేస్తే మొత్తం పోయిద్ది కండ అంతా. డెక్కులు డెక్కులు ఇరిసేసాం ఫస్ట్. చూసారుగా గట్టి ఎంతలా ఉందో. మనం ఈ కాల్చుకుందాం, కూరలో కన్నా కాల్చుకుంటే చాలా బాగుంటాయి. ఇవి ఏమో చిన్న కాళ్ళు, వీటిని కూడా ఇలా ముక్కలు తీసేస్తే సరిపోద్ది, కూరలో వేసుకోవచ్చు. వీటికి కూడా కన్ను ఉంటుంది, బాగుంటాయి. ఇలాగ ఇవి తీసేస్తే సరిపోద్ది. పీతలకు ఎగురుకు కావాల్సినవండి ఉల్లిపాయలు తీసుకున్న మూడు పెద్ద సైజువే మూడు ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు. ఇవన్నీ ముక్కలు కోసేసుకుందాం. ముందు కూర వేసేద్దాం పొయ్యి మీద. ఉల్లిపాయ అన్నీ వేగిన తర్వాత పీతలు ఒలుసుకోవచ్చు. దాగ పెట్టుకున్నానండి కూరకి, వేడైంది కదా, నూనె పోసేస్తున్నా. ఇగురు కాబట్టి కొంచెం నూనె ఉంటుంది, ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడైంది కదా, ఉల్లిపాయలు వేసేద్దాం. పీతల ఇగురికి ఉల్లిపాయలు పేస్ట్ చేసే కన్నా ఇట్లా ముక్కలే బాగుంటాయి. ఉల్లిపాయలు వేసాం కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు రెండు స్పూన్లు వేసుకోవాలి. పసుపు, పచ్చిమిరపకాయలు ఈ నేను ఘాటు పెట్టి వేసేస్తున్నా కాయలుగా, బాగుంటుంది మనకి తినడానికి కూడా. ఈ ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మొత్తం అంతా మంచిగా వేగాలి పచ్చివాసన పోయేదాకా. ఈలోపు ఇప్పుడు మనం పీతలు రెడీ చేసుకుందాం. పీతలు మనం ఇప్పుడు ఉల్లిపాయ అంతా తాలింపు చేసుకున్న తర్వాతే చేయాలి, లేదంటే మొత్తం నీరంతా ఇదైపోయిద్ది అనమాట, కండంతా పోయిద్ది పీతలు. ఇలా ఉన్న పీత మనం కాళ్ళు ఇరిసాం కదా, ఇలా ఇక్కడ ఇట్లా చే ఏలు పెట్టేసి మనం ఇలా కింద రాయి మీద అయినా కొట్టి తీయొచ్చు. ఇలా ఈ వేస్ట్ అంతా తీసేయాలి.
మొత్తం అంతా తీసేయాలన్నమాట. ఇలా కాళ్ళు ఉన్నాయి, ఇట్లా ముక్కున్నదంతా తీసేసి అంతే. ఈ తర్వాత మళ్ళీ మనం నీట్గా కడుక్కుందాం. అంతే, ఇంకా అన్ని పీతలు ఇక మొత్తం పీతలన్నీ అంతే. మనం ఇలా తీసేటప్పుడు రాకపోతే ఇంకా కొంచెం ఇలా కొట్టేసి తీయొచ్చు. ఇలా కొడితే తొందరగా ఓపెన్ అయిపోద్ది. ఎప్పుడైనా అంతేనండి, గుర్తుపెట్టుకోండి, పీతలు ముందే రెడీ చేసి పెట్టుకోవద్దు. పీతలు మన ఉల్లిపాయ అన్నీ ఏపేసేసుకున్నాక పీతలు ఇలా చేపించి వేసుకుంటే కూర పీత గట్టిగా ఉంటుంది, ముందు కన్ను ఉంటుంది. ముందే రెడీ చేసి పెట్టుకుంటే కన్నంతా పోయిద్ది అనమాట. నేను అసలు ముందే గే డెక్కులు ఇరిసాను, అలా కూడా చేయకూడదు. మనం ఇలా చేసేటప్పుడే ఇరితే బాగుండిద్ది. నేను తాళ్ళతో కట్టున్నాయి కదా అని చెప్పేసి ముందే తీసాను. అంతే, తర్వాత కడుగుదాం మళ్ళీ నీట్గా. ఇంతేనండి, మొత్తం అన్నీ క్లీన్ చేసిన తర్వాత చూద్దాం. ఇలాంటి గుడ్డు పీతలు అయితే బాగుంటాయండి అన్నీ. ఈ గుడ్డు ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట ఈ పీతలు. మనకి అన్నీ దొరకాలంటే ఒకేసారి దొరకవు, ఏదో మనం తీసుకున్న అట్లా ఒకటే రెండు ఉంటాయి అన్నమాట. మేము తీసుకున్న కేజీ పీతల్లో ఈ ఒక్క పీత గుడ్డు పీత ఉండింది.
ఈ ఒలుసుకున్న పీతలు ఇక నీట్గా కడిగేసుకుంటామేనండి. ఇక మంచినీళ్ళతో రెండు మూడు సార్లు కడిగేసేస్తే ఈ పాకుడు ఉంటుంది అన్నమాట ఈ సెల్ మీద, మొత్తం అంతా నీట్గా కడుక్కోవాలి. అంతేనండి, శుభ్రంగా కడిగేసాను. రెండు మూడు సార్లు వాటర్ పెట్టి కడిగేయాలి. ఈ డెక్కులు కూడా కడిగేసుకుని ఇంతేను, అయిపోయింది. నీట్గా క్లీన్ చేసేసి శుభ్రంగా కడిగేసి పెట్టేశాను. ఇప్పుడు కూరలో వేసేసుకోవడమే. ఇంతేనండి. చేపలు కానీ రొయ్యలు కానీ పీతలు కానీ మనం సొంతంగా క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. బయట చేసుకుంటే అంత నీట్గా ఉండదు, మన ఇంట్లో చేసుకుంటే మాత్రం మంచిగా అనిపించిద్ది. చూసారు కదా, క్లీన్ చేసేసాను. ఇప్పుడు కూర వేసేద్దాం. మనం పీతలు రెడీ చేసుకునే లోపు ఉల్లిపాయ అంతా వేగిపోయింది, అల్లం వెల్లుల్లిపాయ మొత్తం. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేద్దాం. రెండు టమాటాలు తీసుకున్నాం కదండి, సన్నగా ముక్కలు కోసేసి వేసేయాలి. ఉప్పు ఉప్పు కూడా వేసేద్దాం. టమాటా ముక్కలు కూడా మగ్గిపోతాయి. పీతల్ని ముక్కలు కోద్దామండి. పీత పీతగా కూడా వేయొచ్చు, కానీ మరి నేను రెండు ముక్కలు కోసేస్తున్నా. అంతే, రెండు ముక్కలు కోసేసి కూరలో వేద్దాం. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయినాయి కదా, పీతలు వేసేయాలి. పీత డెక్కులు, చిన్న కాళ్ళు మొత్తం అన్నీ వేసేసాను. తిప్పుదామండి. చేపల కూరలు అవి అయితే తిప్పకూడదు కదండి, పీతలు అయితే తిప్పవచ్చు మంచిగానే. శుభ్రంగా అన్నీ కలిసేటట్టు తిప్పుకోవాలి.
ఒక నిమిషం మూత పెడదాం, కొంచెం మగ్గుతాయి. పీతలోను కొన్ని డెక్కులు కూరలు వేసాం కదండి, రెండు అట్టు పెట్టాను కాలుద్దామని. కాల్చుకుంటే చాలా బాగుంటాయి. నుప్పుల్లో కాలితే బాగుంటాయి. మనకి ఇప్పుడు పొయ్యేది నిప్పులు లేవు కాబట్టి స్టవ్ మీదే కాల్చేద్దాం. ముందుగా గ్యాస్ వెలిగించి ఇలాంటిది ఒక స్టాండ్ నుండి స్టాండ్ పెట్టేసి దీని మీద పెట్టేయటమే, అయ్యే కాలుతాయి. ఎప్పుడు కాల్చుకోకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి కాల్చుకుంటే డెక్కులు. పీతలు చాలా తొందరగా మగ్గిపోతాయండి, చాలా స్పీడ్గా మగ్గుతాయి. అయింది కదా, కొంచెం మగ్గిని కారం అయ్యి వేసుకున్నా. కారం కారం వేసాం కదా, కారం అంతా కలిసేలాగా తిప్పుదాం. కారం అన్నీ వేసాం కదండి, కొంచెం నీళ్ళు పోయాలి. ముక్కు ఉడుకుతుంది, మనకి కొంచెం గ్రేవీగా ఉంటుంది అన్నమాట. కొంచెమే నీళ్ళు పోసేస్తే సరిపోద్ది. ఉడకనిద్దాం మూత పెట్టేసి. కూరకి మసాలా పొడి అండి చేద్దాం. కొంచెం ధనియాలు, ఒక స్పూన్ ధనియాలు, లవంగాలు, కొంచెం జీలకర్ర. మనం ఇంట్లో చేసుకున్న మసాలా పొడి అయితే బాగుంటుందండి కూరలకి. ఇవి వేపిన తర్వాత దీంట్లో కొన్ని ఎల్లుల్లిపాయలు వేసి మసాలా పొడి చేసుకుంటే బాగుండిద్ది. ఈసారి ఇవి వేపుదాం. డెక్కలు కాల్చుకున్నాం కదా, శుభ్రం కాలిపోయినాయి.
ఇదంతా కండ అన్నమాట. చూసారా, చాలా బాగుండిద్ది. మాకు ఇలా అలవాటు చిన్నప్పటి నుంచి. పీత డెక్కులు కూరలో కన్నా కూడా కాల్చుకుని ఎక్కువ తినేవాళ్ళం అనమాట. ఇవి కార్జాలు, కోడి కార్జాలు, గుండెకాయలు ఇవన్నీ కాల్చుకుని తినేవాళ్ళం పొయ్యిలో. చాలా బాగుండిద్ది. పిల్లలకి ఇలా కాల్చి పెడితే చాలా ఇష్టపడి తింటారు. పీతల గుడ్డు అండి, గుడ్లు ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేస్తున్నా. కొంచెం మనకి పులుసు ఉండంగానే వేస్తే ఉడికిపోయిద్ది. మనం వేపుకున్నాం కదా ధనియాలు, లవంగాలు అవన్నీ పొడి కొట్టుకున్నాం రోట్లోనే. మసాలా పొడి కూడా వేసేద్దాం. మసాలా పొడి ఇగురు కదండి, మసాలా పొడి ఉండాల్సిందే. మన ఇంట్లో రెడీ చేసుకున్న పొడి కాబట్టి అసలు గుమగుమలాడిపోతుంది అనమాట. కొత్తిమీర కూడా, కొత్తిమీర అయిపోయిందండి పీతల ఇగురు. చూసారు కదా, చాలా గుమగుమలాడిపోతుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది పీతల ఇగురు. ఇంతేనండి ఈరోజు.